నెల్లూరు జిల్లా లింగసముద్రం మండల పరిధిలోని రాళ్ళపాడు జలాశయంలో తేలియాడుతున్న మృతదేహాన్ని సోమవారం ఎస్ఐ నారాయణ బయటకు తీయించారు. ఆదివారం సాయంత్రం జలాశయంలో గుర్తు తెలియని వ్యక్తి శవం గుర్తించిన విషయం తెలిసిందే. అతి కష్టం మీద మృతదేహాన్ని వెలికి తీయించారు. మృతుడికి 55 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. మృతుడు ఎవరనేది తెలియరాలేదని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ నారాయణ తెలిపారు.
ఎంటికలు ఏం లేవు.
ఎన్నికలు ఊడిపోయినాయి అన్న కదా.
ఏం ఊడిపోయినాయి.
ఊడిపోయినాయి శనివారం.
చేపలు తినేసి ఉంటాయి.
ఊడిపోయినాయి అన్న.
ఊడిపోయినాయి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.